ఈ మన లారీ యూనియన్ లో కూర్చుని మేము మీటింగ్ చేసుకుని మా ఓనర్ మొత్తం సమస్యలో కూర్చుని భూపాలన్న దగ్గర పోవాలా, ఇట్లా పోయి మాట్లాడి ఏముంది మనకి సహకరించండి అని చెప్పడానికి వచ్చినాము, మాట్లాడినాము. ఆయన మీకు చేస్తామని చెప్పినాడు. ఏమే మా ఓనర్లంతా వచ్చి ఏముంది ఫస్ట్ మీరు బాడీ ఏలుకోండి, దాని తర్వాత అంతా ఏముంది మేము మీకు ఎప్పుడైనా కానీ సహకరిస్తామని చెప్పినాడు. అనుకున్నాము, కానీ ఆయన ఏమంటున్నాడు, మీరు ఫస్ట్ బాడీ ఏలుకోండి, ఏలుకున్న తర్వాత మీరు మనము చేసుకో. కానీ మేమందరూ ఏమంటున్నాం, ఇప్పుడు అందరూ ఆయన ఉన్ని మన ఎమ్మెల్యే సార్ దగ్గర పోయి ఆయనే మాట్లాడతాడు, ఆయన సమస్యలో ఏముంది ఆయనే మాట్లాడి ఏముంది చేపిస్తాడు.
ఆదోని లారీ ఓనర్లు మాట్లాడుతున్నాం మేము. ఎమ్మెల్యే పార్థ సార్ గారిని ఫస్ట్ మా ఫస్ట్ లీడర్గా ఎన్నుకున్నాము. సార్ కూడా, ఎమ్మెల్యే సార్ కూడా మా ఆశ్రమానికి వచ్చి పోయినాడు, విజిట్ చేసిపోయినాడు, టీ తాగిపోయినాడు. నేను మీకు అండగా ఉంటానని చెప్పినాడు ఎమ్మెల్యే పార్థసారథి గారు. తర్వాత మేము భూపాలన్నని కూడా చెప్పినాము, సార్ మా పరిస్థితి బాగలేవు ఆదోనిలోన లారీ ఓనర్లు, మీరు కూడా మాకు అండగా ఉండాలంటే ఆయన కూడా ఉంటామని చెప్పినారు. మన ప్రకాష్ జైన్ గారు ఆయనతో కూడా పోయి వచ్చినాము, ఆయన కూడా పిలిపించాము మేము ఆశ్రయానికి, ఆయన కూడా మాకు సహకరిస్తామని చెప్పినారు. మేము అందరి సహకారంతో బతకాలనుకుంటున్నాం లారీ ఓనర్లు ఆదోనిలోన. వీళ్ళు కూడా మాకు చేస్తామని చెప్పినారు, మంచి చెడ్డ ఏమైనా కూడా. మేము అందుకే ఈ రోజు మన భూపాలన్న వచ్చి కలిసి అందరూ మాట్లాడి ఆయన సన్మానించుకుని వచ్చినాము లారీ ఓనర్స్.
లారీ అసోసియేషన్ లో ఉన్న సభ్యుల సఖ్యత లేనందువల్లనే ఈ సమస్యలు తలెత్తున్నాయి అనుకోవాలా?
ఏ సార్?
సమైక్యంగా లేనందువల్లనే ఈ సమస్యలు మీకు తలెత్తున్నాయని భావించవచ్చా?
లేదండి, లారీ ఓనర్ల సమస్య అందరూ కరెక్ట్ సార్, ఏం మాకు సమస్యలు లేవండి, సమస్యలు అయితే ఏం లేవు సార్. లారీ ఓనర్లు అందరూ ఐక్యంగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము, అందరూ ఒకటే మాట లారీ ఓనర్లు అంతా, మాకేం ఎటువంటి విభేదాలు లేవు.
ప్రధానంగా మీ లారీ అసోసియేషన్ ఏంటి సమస్య ప్రధానంగా?
సమస్య ఏం లేదు సార్, మాది ఆదోని లోడింగ్ సమస్య. మా ఊర్లో రోజుకి 100 బండ్లు పోతే మా ఆదోనిలో పోయే బండ్లు 5 బండ్లు మాత్రం పోతున్నాయి. అది ప్రాబ్లం కాబట్టి మా బండ్లు మొత్తం నెల నెల రోజులుగా ఆగిపోయి డ్రైవర్లు, క్లీనర్లు, ఓనర్లు ఈఎంఐలు కట్టలేక, బండికి టైర్లు వేసుకోలేక, బండికి చాలా చాలా విధాలుగా బాధలు పడుతారు. ఏమి మొత్తం దగ్గర దగ్గర 2000 కుటుంబాలు లారీ ఫీల్డ్లో బతుకుతున్నాయి. కాబట్టి ఈ బతుకు మనం భరించలేక, మా పరిస్థితి బాగలేక మేము ఇళ్ళకి వచ్చాము సార్.
ఈ రోజు భూపాలన్న దగ్గరికి
భూపాలన్నకి వచ్చాము. భూపాలన్న మాకు న్యాయం చేస్తాం మేము నమ్మినాము. ఆయన కూడా మీకు కరెక్ట్గా న్యాయం చేస్తాను, మీకు ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను మీ గురించి, ఎమ్మెల్యే తరపు ఎమ్మెల్యే సహాయ సహకారం మాకు అందిస్తామని చెప్పాడు అన్న కూడా మాకు భూపాలన్న. మేము దాని గురించి అంత మాట్లాడినాము. ఈ రోజు మేము అందరూ అయితే ఆనందంగా ఉన్నాము ఆయన ఇచ్చిన హామీతోన.
नहीं आता, उसके बात करना, चाय पीना, जाना। बात करना।
స్టార్టింగ్ లో ఏమైందంటే ఒక నలుగురు ఐదు మంది ఏం చేసినారంటే, ఇప్పుడు అన్న గెలిచినాడు, టీడీపీ వచ్చిందని అంతా ఇది ఓపెన్ అయింది కదా. తెలిసిన తర్వాత ఏ మా టీడీపీ వచ్చింది, మా టీడీపీ వచ్చింది అంటే మేము టీడీపీ వాళ్ళు కాదా?
ఇప్పుడు ఏ పార్టీ వస్తే ఆ పార్టీ పోయి అడుక్కుంటాము, చేసుకుంటాము. అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను చెప్పాను, ఏదైనా మీటింగ్ చేసి మాట్లాడి పోతే బాగుంటుంది అని చెప్పాను. ఈరోజు మీటింగ్ చేసి వచ్చినాం. ఎందుకు చేసినారు? ఆ? తర్వాత మీ దగ్గర వచ్చిపోయిన తర్వాత ఇదే వరగలకి 310 పడిపోతుంది. వరగల్ 310 రూపాయలు పడుతున్నాయి. ఏం లేదు సార్? 310 రూపాయలే కదా. చెప్పండి. గట్టు భాష ఫోన్ చేసి, ముస్తాక్
అసలు వాడే 350 పోతుండే.
350 నువ్వు పోరాదంటే గట్టు భాష చెప్పాను. ఇలాగ ఇలా చెప్పాను. ఇలా నేను చెప్పిన తర్వాత ఎవరు పంపించినాను. ఆ తర్వాత నేను నీ నంబర్ ఇచ్చినాను. నువ్వు కానీ మాట్లాడు సార్, నేను కానీ మాట్లాడతానని నీకు ఆ రోజు చేసినానా లేదా? ఇది ఇట్లా ఏముంది, ఎవరైనా పోయిన తర్వాత అసోసియేషన్ అనేది ఒక విలువ ఉంటుందా లేదా?
मौलाना जरा हटो। मौलाना। कहाँ चांद भाई? जरा देख भाई।
అందరికీ నమస్కారం. ఈరోజు లారీ ఓనర్స్ అంతా వారి యొక్క సమస్యలు, గత 25 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాల మీద వాళ్ళు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఆ సభ్యులందరూ నన్ను వచ్చి కలవడం జరిగింది. వాళ్ళందరితో కూలంకషంగా మాట్లాడడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కూడా దీని మీద స్పందించారు. వ్యాపారస్తులకి, లారీ ఓనర్లకి ఎవరికి ఇబ్బంది రాకోకున్నట్ల వారి యొక్క సమస్యల్ని పరిష్కారం చేసేదానికి ఎన్డీఏ కూటమి నాయకులు సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా వారి యొక్క సమస్యలు ఏవైతే చెప్పినారో దాదాపు గంట, గంటన్నర సేపు వాళ్ళతో చర్చించడం జరిగింది. రేపు రాబోయే సీజన్లో వారి యొక్క సమస్యల్ని ఎలాగ పరిష్కారం చేయాలా, ఎవరికి ఇబ్బంది రాకోకున్నట్లు ఎట్లా చూసుకోవాలనే బాధ్యత వాళ్ళు నా మీద పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని నెరవేర్చి లారీ ఓనర్స్ అసోసియేషన్కి, అసోసియేషన్ మెంబర్స్కి ఎవరికి కూడా ఇబ్బంది రాకోకున్నట్ల సామరస్యంగా వ్యాపారస్తులతోన లారీ వాళ్ళతో అందరినీ కలుపుకొని ఎన్డీఏ కూటమి పక్షం తరఫున వాళ్ళకి సంపూర్ణ న్యాయం చేస్తానని చెప్పి నేను అందరి అసోసియేషన్ సభ్యులకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ అసోసియేషన్ అంతా ఫామ్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క సభ్యులు అందరినీ బాడీ చేసిన తర్వాత ఆ కొత్త బాడీ మెంబర్స్ అందరూ పోయి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే ఎక్స్ మీనాక్షి నాయుడు గారిని, అలాగే గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ పార్థసారథి గారిని అందరినీ కూడా పోయి మళ్ళా ఒకసారి వాళ్ళ యొక్క మా యొక్క సమస్యలు వాళ్ళకి విన్నవించడం జరుగుతుంది.
గతంలో మీరు లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినారు సార్. దాని మీద కొన్ని ఊహాగానాలు ఉన్నాయి సార్. దాని మీద ఏమైనా స్పష్టత ఇవ్వగలరా మీరు?
అది ఆ రోజు లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అధికారికంగా ఎన్నుకోబడలే, ఈ రోజు కూడా అధికారికంగా ఎన్నుకోబడలే. అర్థమవుతుందా? వారి యొక్క సమస్యల్ని మన దగ్గర చెప్పారు. ఆ సమస్యల్ని వాళ్ళ సమస్యల్ని వాళ్ళ తరఫున మాట్లాడమని చెప్పి ఆ రోజు వాళ్ళు చర్చించడం జరిగింది. అందులో ఏ ఇది లేదు. మన పార్థసారథి గారు కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని విన్నవించుకున్నారు. ఆయన కూడా వచ్చారు అసోసియేషన్కి వచ్చి మీ యొక్క సమస్యలకి మేము తోడ్పాటు ఉండామని చెప్పారు. అదేవిధంగా మా పాత్ర తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మా పాత్ర కూడా ఉంది కాబట్టి ఎన్డీఏ పక్షం తరఫున వాళ్ళకి ఎవరికి వ్యాపారస్తులకు సమస్య రాకోకుండా, లారీ వాళ్ళకి సమస్య రాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమి నేతలు మధ్య ఉన్నది కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, అలాగే నన్ను కలవడం జరిగింది. అధికారికంగా ప్రెసిడెంట్ అనేది వాళ్ళు బాడీ ఫామ్ చేసుకున్న తర్వాత, రిజిస్టర్ అయిన తర్వాత అప్పుడు పోయి మొత్తం ఆ కొత్త బాడీ అందరు పోయి ఎమ్మెల్యే గారిని కలవడం జరుగుతుంది.
యూత్ లీడర్ అయిన భూపాల్ చౌదరి అని ఆసక్తి ఉంది సార్ ప్రస్తుతానికి లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కొనసాగడానికి? లారీ అసోసియేషన్లో ప్రెసిడెంట్గా భూపాల్ చౌదరి కొనసాగడానికి ఆసక్తి ఉందా?
భూపాల్ చౌదరి అనే వ్యక్తికి సమస్యలు ఎక్కడ ఉన్నా ఆ సమస్యల్ని పరిష్కారం చేసేదానికి ఆసక్తి ఎప్పటికీ ఉంటుంది. ఒక అసోసియేషన్, లారీ అసోసియేషన్కి నన్ను పరిమితం చేయొద్దండి. ఎక్కడ సమస్య ఉన్నా న్యాయంగా ఏ సమస్యకు పరిష్కారం కావాలన్నా భూపాల్ చౌదరి ఎప్పుడు కూడా ముందుకుంటాడు, అన్యాయం పక్క ఉండడు.